మెదక్ జిల్లా పాపన్నపేట మండలంలో కొలువుదీరి ఉన్నటువంటి ఏడుపాయల వనదుర్గ భవానీ ఆలయంలో శ్రీదేవి నవరాత్రుల్లో భాగంగా ఈ రోజు సోమవారం శ్రీ సరస్వతి అమ్మవారి రూపంలో దర్శనమిచ్చారు. జ్ఞాన ప్రదాత అయిన సరస్వతి దేవి అమ్మవారిని దర్శించుకునేందుకు భక్తులు ఆలయానికి పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. ప్రత్యేక పూజలు, నైవేద్యాలు, హారతులతో దేవి ఆరాధన ఘనంగా జరిగింది. ఆలయ ప్రాంగణం భక్తులతో కలకలలాడగా అందరూ అమ్మవారి ఆశీర్వాదం పొందాలని భక్తి భావంతో ప్రార్థనలు చేశారు. దృశ్యం న్యూస్ ప్రతినిధి సిల్వర్ రాజేష్, మెదక్ జిల్లా.
ఓం ఇంద్రాదయో నదిశతేర్మకుటప్రదీపైర్నీరాజయంతి సతతం తవ పాదపీఠం తస్మాదగం సమస్త శరీరమేతన్ నీరాజయంతి సతతం తవ పాదపీఠం. అఘోరేభ్యో దఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యః సర్వేభ్యః సర్వసర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః. వనదుర్గా భవాని దేవ్యై నమః. మంగళనీరాజనం సమర్పయామి. వనదుర్గా మాతా కీ జై. సరస్వతీ నమస్తుభ్యం వరదే కామరూపిణి. విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. పద్మపత్ర విశాలాక్షి పద్మకేసరవన్నిని నిత్యం పద్మాలయాం దేవి సా మాం పాతు సరస్వతి. శ్రీ ఏడుపాయల వనదుర్గా భవాని దేవస్థానం లోపల దేవీ శరన్నవరాత్రి ఉత్సవములలో ఈరోజు వనదుర్గాదేవి మహాసరస్వతీ దేవి రూపంలో భక్తులకు దర్శనమిస్తుంది. మూలా నక్షత్రం అమ్మవారి జన్మ నక్షత్రం. మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతిగా శక్తి స్వరూపాలతో దుష్ట సంహారం చేసిన తర్వాత దుర్గాదేవి శరన్నవరాత్రి ఉత్సవాలలో మూలా నక్షత్రం రోజున వాగ్దేవతామూర్తి అయినటువంటి సరస్వతీదేవి అవతారంలో భక్తులను అనుగ్రహిస్తారు. ఈ యొక్క సరస్వతీదేవిని సేవించడం వల్ల విద్యార్థిని విద్యార్థులు సర్వ విద్యలలో విజయాన్ని పొందుతారు. అదేవిధంగా మూలా నక్షత్రం నుండి విజయదశమి వరకు విశేష పుణ్యదినాలుగా భావించి భక్తులు దుర్గాదేవిని ఆరాధిస్తారు. భక్తుల అజ్ఞానాన్ని పారద్రోలి జ్ఞానాన్ని ప్రసాదించేటువంటి జ్ఞాన ప్రదాయిని సరస్వతీదేవి. ఈ యొక్క సరస్వతీదేవి దర్శనం అఖండ విద్య అభ్యుదయ ప్రదాయకము. వనదుర్గా భవాని మాతా కీ జై.